హాయ్, హలో, నమస్తే. నేను మీ యాంకర్ మరియు JOURNALIST GONGADI సీనన్న. సో మీ అందరి ముందుకైతే ఈరోజు ఒక వార్త పట్టుకురావడం జరిగింది. వార్త ఏంటంటే, ప్రైవేట్ పాఠశాలలో ఒకేసారి కనుక మీరు ఫీజు కట్టినట్టయితే మీ పిల్లలకు స్కూల్ డ్రెస్ మరియు పుస్తకాలు ఫ్రీ. ఇది ఎక్కడ అంటే రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తాలోని SR DG high school. So రియల్గా మేమైతే హ్యాపీగా ఫీల్ అయినాం. విద్యార్థులకు ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు మరియు స్కూల్ యూనిఫామ్ ఫ్రీ ఇవ్వడం అనేది ఒక ఆశ్చర్యకరం. ఎందుకంటే రియల్లీ వండర్ ఏదేమైనా. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, స్కూల్ ఫీజ్ 10th క్లాస్కి వచ్చేసి అబౌవ్ 40,000 అక్కడ వరకు అయితే ఈజీగా ఉంటుంది. 40,000 ఒకటేసారి కట్టిరనుకో, ఆ school fee, school books, dress free ఇస్తున్నామని చెప్పేసి మంచి స్కీమ్ పెట్టారు. కానీ ప్రైవేటు పాఠశాలలో బుక్స్ అమ్మడానికి ఎలాంటి రైట్స్ లేవు. ప్రైవేట్ పాఠశాలలో ఎట్లా అయిపోయిందంటే బిజినెస్ అయిపోయింది. బట్టలు అమ్మడం, చెప్పులు అమ్మడం, సాక్స్ల మీద ప్రింటెడ్ చేసి అదే అమ్మడం, టైల్ అమ్మడం, ఆఖరికి స్కూల్ ప్యాడ్ రాసుకునే నోట్స్ బుక్ల మీద స్కూల్ పేరు ప్రింటెడ్ చేసి అవి కూడా అమ్ముతున్నారు. మరి ఇవన్నీ మీరు అమ్మితే మళ్ళీ స్టేషనరీ షాపులు ఎందుకు, కిరాణా షాపులు ఎందుకు, వీళ్ళందరూ ఎట్లా బతకాలి? ఒక్కసారి ఆలోచించండి. విద్యాలయాలు అనేటివి విద్య చెప్పడానికి మాత్రమే కానీ ఈ స్టేషనరీ రబ్బర్లు, పెన్సిళ్ళు, పెన్నులు అమ్మడానికి కాదు. మరి ఈ విధంగా బుక్కులు అమ్ముతున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ NSUI నాయకులు చింతకింది రంజిత్ మరియు దీక్షిత్ వారి బృందం అక్కడికి వెళ్ళడం జరిగింది. ముందుగా వాళ్ళు ప్రశ్నించగా మా దగ్గర ఎలాంటి బుక్స్ లేవు, మీరు చెక్ చేసుకోవచ్చు అని చెప్పారు. మరి వీళ్ళ దగ్గర గట్టి ఇన్ఫర్మేషన్ ఉంది విత్ ప్రూఫ్ తోటి. క్లాస్ రూమ్లోకి వెళ్ళి చూడగా ప్రతి క్లాస్ రూమ్లో ఒక అల్మారా ఏర్పాటు చేసి బుక్స్ మొత్తం ఫుల్గా నింపిపెట్టినారు. టీచర్స్ మటుకు చదువు చెప్పాల్సిన టీచర్స్ సెక్యూరిటీ జాబ్ చేస్తున్నారు. అక్కడ అల్మారి దగ్గరికి అస్సలు పోనీయడం లేదు. 10th క్లాస్లో ఒక టీచర్ అయితే ఎట్లా అంటే బయట ఏదన్నా గొడవ అయితే ఇట్లా ర్యాష్గా వెళ్తారు చూసినావా, అట్లా వెళ్తుంది ఒక టీచర్. టీచర్ అనేవాళ్ళు ఎలా ఉండాలి? ఒక సంఘం నుంచి నాయకులు వచ్చినప్పుడు what is the problem sir, you have the any problem, we will solve it, ఇది కాదు ఇది అని చెప్పేసి క్లియర్గా చెప్పాలి. వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ పెడుతున్నా, ఒక్కసారి చూడండి. మరి ఒక పాఠశాలని రన్నింగ్ చేయాలంటే పాఠశాలకు తప్పకుండా ప్లే గ్రౌండ్ ఉండాలి.
మరి పాఠశాలకి జెన్యున్గా పర్మిషన్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ పాఠశాల ఏర్పాటు చేసి పాపం ఏమీ తెలియని ఆ టీచర్స్ని ఏర్పాటు చేసి, అంటే టీచర్స్కి చదువు చెప్పడానికి తెలుసు, బట్ ఇలాంటివి ఏమైనా సంఘటనలు జరిగితే ఎదుర్కోవడానికి వాళ్ళకి శక్తి ఉండదు. మరి యాజమాన్యం ఎక్కడో ఉంటుంది, కానీ డబ్బులు మాత్రం ఇక్కడ నుంచి తీసుకొని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మరి ఏమి జరిగింది, ఎట్లా జరిగింది పూర్తిగా వీడియో రూపంలో చూపిస్తాను, చూడండి.
చూసిరు కదా మళ్ళీ ఎట్లుంది సినిమా మొత్తం. క్లాస్ రూమ్లలో విద్యార్థులు చదువుకునే వాళ్ళ బ్యాగ్స్ పక్కకి బ్యాగ్స్లలో మొత్తం బండల్స్ బండల్స్ ఏర్పెట్టి దాపెట్టడం జరిగింది. లైవ్లో నేనే ఉన్నాను. సో చివరికి స్కూల్ యజమానం పోలీసులను పిలిపించుకొని మాకు సెక్యూరిటీ ఇవ్వండి అంటే, I want to asking the only one question for the police. You are the supporting for the selling of the books in private schools? Tell me sir, I'm asking single question for you. దయచేసి ఇలాంటి బుక్కులు అమ్మేవారికి మీరు ప్రోత్సహించకండి. బుక్కులు, పెన్నులు, పెన్సిళ్ళు, స్కూల్ షూజు, పైదామాలు, తాపీలు ఏందండి స్కూళ్ళల్లో అమ్మడం? ఫస్ట్ స్కూల్స్కి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి, ఎట్లున్నాయి, ఇంత గ్రౌండ్ ఉందా లేదా, పిల్లలు ఏం చదువుకుంటారు, తినేటప్పుడు పొజిషన్ ఏంది, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో లక్షల్లో ఫీజులు వసూలు చేసినప్పుడు పిల్లలకు అన్ని సౌకర్యాలు కావాలి. SR DIGI హై స్కూల్కి కనీసం పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా లేదు. కాలనీకి ఎంట్రీ మార్గంలో మొత్తం రోడ్ల మీద బండ్లు ఆపుతున్నారు. ఒక్కసారి బాలాపూర్ మండల్ విద్యా అధికారి ఎంఈఓ గారు మీరు అక్కడికి వెళ్ళి స్కూల్ని పరిశీలించి వాళ్ళకి పార్కింగ్ ఉందా లేదా, వెహికల్స్ ఎక్కడ ఆపుతున్నారు, స్కూల్ గ్రౌండ్ ఉందా లేదా చెక్ చేసి they are the genuine నడవనియండి. లేదంటే దయచేసి స్కూల్ని సీజ్ చేయండి. This is a final. ఇది చెప్పడం అంటే ఏం లేదు, పిల్లల భవిష్యత్తు కాపాడడానికే. దయచేసి స్కూల్ యాజమాన్యం ఎవరైతే పైవారు ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించి స్కూల్లో ఉన్న ప్రిన్సిపల్ని, టీచర్స్ని, యాజమాన్యాన్ని ఇబ్బంది పెట్టే పరంగా చేయకండి. మీరు ఎక్కడనో ఉంటారు, హ్యాపీగా కార్లలో ఏసీలు ఎక్కడి నుంచి పంపించిన డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నారు తప్ప స్కూల్లో ఉన్న టీచర్స్ ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. నేను నన్ను వెళ్ళిన ఆ ప్రిన్సిపల్ బాధపడుతుంటే అయితే చాలా ఘోరంగా అనిపించింది. ఎందుకంటే ఆమె పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరు కూడా బాధపడాల్సిందే. దయచేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ కాకుండా ఏ స్కూల్లో కూడా బుక్కులు అమ్మే ప్రయత్నం చేయకండి. ఎవరు అమ్మే పని వాళ్ళే చేయని. Okay, thank you for watching this video. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ఈ వీడియోకి మరి కామెంట్ చేయండి, this is correct or not, వీళ్ళు చేసింది కరెక్టా కదా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఉంటాం అలా.